కోవూరు నియోజకవర్గంలో కార్యకర్తలు అప్రమత్తంగా ఉండాలని, అనేక కుయుక్తులు ప్రతిపక్ష పార్టీలు చేస్తున్నారని, ఈ కుయుక్తులన్నింటినీ తిరగొట్టాల్సిన బాధ్యత ప్రతి కార్యకర్తపై ఉందని కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అన్నారు. ఆయన కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో వైసీపీ విస్తృత కార్యకర్తల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి కార్యకర్త చిన్న చిన్న విభేదాలుంటే పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి గెలుపుకు, తన గెలుపుకు ప్రయత్నం చేయాలని ఆయన కోరారు. ఎంపీ అభ్యర్థి ఎవరన్నది త్వరలో ప్రకటిస్తారని, ప్రకటించిన వెంటనే చెప్తామని, ప్రతి ఒక్కరూ 2 ఓట్లు అడగాల్సిన బాధ్యత ఉందని, ఒక ఎమ్మెల్యేకి ఒక ఎంపీ ఓటు అడగాలని ఆయన కోరారు.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం అవి చేసుకుంటూ వస్తున్నారు. ఒక పక్క ఉద్యోగులు, ఎంప్లాయీస్తో వాళ్ళ శాలరీస్ అన్ని ఇబ్బందులే, అన్ని కష్టాల్లోనే ఉన్నాం. ఇవన్నీ కూడా గమనించి మంచి మనసు చేసుకుని మరలా బాగా కష్టపడి పనిచేసి ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది వద్దు. ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నారు, మనకు ఓట్లు వేసేస్తారు, మనం ఓట్లు అడగకపోయినా అనేది మాత్రం మీ మనసులో నుంచి తీసేయండి. ప్రతి గడప తొక్కాలి, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని అడగాలి, బూతులకు తీసుకువెళ్ళి ఓటు వేయించుకోవాలి. పొరపాటుగా ప్రజలు ఓట్లు వేసేస్తారులే, మనం పని చేయబడలేదు అని అనుకుంటే నష్టం జరుగుతుంది. అందువల్ల మీరందరూ కూడా నా ఎదురుగా ఉన్న వాళ్ళందరూ కూడా సీనియర్ నాయకులు, సీనియర్ కార్యకర్తలు, మహిళలందరూ కూడా ఉన్నారు. అందరూ కూడా సమిష్టిగా మాట్లాడుకొని మరలా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేసుకునేందుకు నన్ను ఎంపీ అభ్యర్థిని ఆశీర్వదించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నాయకులు, కార్యకర్తలు ఓటర్లను పోలింగ్ బూత్కు తీసుకువెళ్ళి ఓటు వేయించే దాంట్లో ప్రముఖ పాత్ర వహించాలి. దీని మీద దృష్టి పెట్టాలి. నాకు తెలిసినంత వరకు పట్టణాల్లో కానివ్వండి, గ్రామాల్లో కానివ్వండి, చాలామంది ఇళ్లల్లో నుంచి బయటకు వచ్చి ఓటేసేదానికి రారు. ఈ మధ్యనే తెలంగాణలో హైదరాబాదు, సికింద్రాబాదు ట్విన్ సిటీస్లో చూసాం, చాలా తక్కువ జరిగింది పోలింగ్. ఇళ్లలో నుంచి బయటికి రారు. మనం ఆ ప్రయత్నం చేసుకోవాలి. ఇళ్లలో నుంచి తీసుకొచ్చి ఓటు వేసుకునే ప్రయత్నం మనం చేయాలి. అదేవిధంగా మన నియోజకవర్గానికి సంబంధించి 5 మండలాల్లో ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు పక్క జిల్లాల్లో కానివ్వండి, మన జిల్లాల్లో వేరే నియోజకవర్గాల్లో కానీ పనిచేస్తుంటే వాళ్ళ ఫోన్ నంబర్స్ తీసుకొని వాళ్ళతో మాట్లాడి వాళ్ళ పోస్టల్ బ్యాలెట్ మనకి ఇవ్వమని చెప్పి అడగాలి.
వికలాంగులు మరియు వృద్ధులు 80 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఆన్లైన్లో ఫారం 12 అని ఉంటుంది, దాన్ని అప్లై చేయాలి. బిఎల్ఓ ఆ ఇంటికే వచ్చి ఓటు వేయించుకుంటాడు. ఆ వికలాంగులు కానీ 80 సంవత్సరాలు దాటిన వాళ్ళు కానీ పోలింగ్ బూత్కు రావాల్సిన అవసరం లేదు. ఆ బిఎల్ఓ వెళ్ళి ఆ ఇంటి దగ్గర వాళ్ళ చేత ఓటు వేయించుకుని వస్తాడు. ఫారం 12 అని ఉంటుంది, దాన్ని అప్లై చేయాలి మనం. నాయకులు కార్యకర్తలందరూ కూడా బూతుల వారీగా బాధ్యతలు తీసుకోవాలి. ఏ బూత్కి ఎవరు బాధ్యత తీసుకున్నారో వారి పేరు, ఫోన్ నంబరు నాకు ఇవ్వాలి. వీరి మీద సీనియర్ నాయకులు, స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధుల పర్యవేక్షణ కూడా ఉంటుంది. అందరం కలిసి పార్టీ కోసం కృషి చేస్తాం. బూత్ వారీగా బాధ్యతలు తీసుకునే వారిలో సీనియర్ నాయకులు మరియు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కూడా ఉంటారు. ఈ 5 సంవత్సరాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు కొంతమంది కార్యక్రమాలకు దూరంగా ఉన్న వారితో కూడా మీరు వెళ్ళి మాట్లాడాలి. అవసరమైతే నేనైనా మాట్లాడతాను, వాళ్ళ ఇళ్ళకి నన్ను రమ్మన్నా కూడా నేను వచ్చి మాట్లాడతాను. దీని మీద కూడా నాయకులు, కార్యకర్తలు దృష్టి పెట్టాలి. ఇంకొకటి ముఖ్యమైనది, ఒక గ్రామంలో 2 గ్రూప్స్ ఉంటాయి. అదేమి మనం ఆస్తుల కోసమో లేకపోతే కుటుంబ తగాదాలో ఏమో కాదు, చిన్న చిన్న మనస్పర్ధలు. అందరం కూడా కలిసి కూర్చొని మాట్లాడుకొని ఒకటి కావాలి. పార్టీ బాగుంటేనే మనం బాగుంటాం, మనం బాగుంటే జగన్మోహన్ రెడ్డి గారు బాగుంటారు. చిన్న సమస్యల మీద మనం గ్రామాల్లో తగువులు పెట్టుకొని, వర్గాలు పెట్టుకొని పార్టీకి ఇబ్బంది కలిగించకూడదు. దీని మీద దృష్టి పెట్టండి. ఎక్కడైనా మరీ ఎక్కువగా ఈ సమస్య ఉంటే నేను చలపతి గారు వస్తాం, సీనియర్ నాయకులను కూడా తీసుకొస్తాం మండలం నుంచి, అందరం కూడా కూర్చొని మాట్లాడుకుందాం. ఇతర పార్టీకి సంబంధించిన నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, సానుభూతి పరులు కానీ, తటస్థులు కానీ మన పార్టీలోకి వస్తామంటే వద్దనబాకండి. మొట్టమొదటి నుండి పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకి సరి అయిన గుర్తింపు, గౌరవం ఇస్తాం. వాళ్ళని చేర్చుకొని మిమ్మల్ని పక్కన పెట్టి వాళ్ళకేదో పెత్తనం ఇస్తామని మాత్రం అనుకోవద్దు. దయచేసి పార్టీలో చేర్చుకునే ప్రయత్నమే చేయండి, వద్దు అని మాత్రం అనొద్దు. ఈ 2 నెలల్లో మీకు సంబంధించిన బంధువులు కానీ, మీకు సంబంధించిన స్నేహితులు కానీ ఇతర పార్టీల్లో ఉండవచ్చు. మీరు కలుసుకున్నప్పుడు బజార్ సెంటర్లలో కానీ, గ్రామ సెంటర్లలో కానీ వాళ్ళు మన ప్రభుత్వం మీద విమర్శలు చేయొచ్చు, తిప్పికొట్టండి. వాళ్ళు మాట్లాడే ప్రతి మాటకి మీరు ఒప్పుకోవద్దు. ఎందుకంటే మనం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేశాం.
అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ప్రజల్లో తలెత్తుకుని తిరిగే దమ్ము మనకొక్కరికే ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు. అవతల వాళ్ళకి లేదు. అందువల్ల ఎవరైనా మన ప్రభుత్వం గురించి, మన జగనన్న గురించి మాట్లాడితే తిప్పికొట్టే ప్రయత్నం మీరు చేయాలి. ఇంకొక ముఖ్య విషయం, మనం ఓట్లు అడిగేటప్పుడు ఆ ఇంటికి వెళ్ళినప్పుడు 2 ఓట్లు అడగాలి. ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీకి. ఎంపీ క్యాండిడేట్ని ముఖ్యమంత్రి గారు నిర్ణయిస్తారు, త్వరలోనే ప్రకటిస్తారు. ఈ విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పి మనవి చేస్తున్నా. అదేవిధంగా వాలంటీర్స్ అందరినీ కూడా గ్రామాల్లో నియమించింది మీరు చెప్తేనే పెట్టాను. అన్ని గ్రామాల్లో నాయకులు, కార్యకర్తలు మీరిచ్చిన పేర్లనే మేము వాలంటీర్స్గా ఎంపిక చేశాం. వాలంటీర్స్ని ఈ ఎన్నికల్లో జోక్యం చేసుకోకూడదని ఎలక్షన్ కమిషన్ ఇచ్చింది. మీరు మాట్లాడుకోండి, మీరు ఏ పద్ధతిలో మాట్లాడతారో, ఏ విధంగా మాట్లాడతారో అది మీకే వదిలేస్తున్నాను. నిన్నటి నుంచి బయట ప్రాంతాల నుంచి మన వాలంటీర్స్కి ఫోన్లు చేస్తూ ఉన్నారు, డబ్బులు ఇస్తాము, మాకు సహాయం చేయండి అని ఫోన్స్ వస్తూ ఉన్నాయి. కోవూరు మండలంలో ఇద్దరు వాలంటీర్స్కి వచ్చినాయి, 50,000 ఆఫర్ చేశారు. ఆ ఫోన్ నంబర్తో మన అగ్రికల్చర్ బోర్డ్ చైర్మన్కి ఇచ్చారు వాలంటీర్స్ ఆ ఫోన్ నంబర్, మాట్లాడాడు. పోలీస్ డిపార్ట్మెంట్కి పంపించాము, ట్రేస్ అవుట్ చేశారు. ఢిల్లీ నుంచి వచ్చింది ఆ ఫోన్, తెలుగులో మాట్లాడుతున్నారు. ఆ ఏరియాలో ఆ సిమ్ కార్డు కనబడతా ఉంది మనం ఎంక్వైరీ చేస్తే. ఈ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు అనుకున్నట్టుగా మన వాలంటీర్స్ అమ్ముడు పోయేవాళ్ళు కాదు, జగనన్న సైనికులు మన వాలంటీర్స్. అంతలో కరోనాలోనే పసిబిడ్డలైనా చాలా బాగా కష్టపడి పనిచేశారు. అందువల్ల వాలంటీర్స్ని మనం అనుమానించాల్సిన పని లేదు. మన కుటుంబ సభ్యులు జగనన్న సైనికులు వాలంటీర్స్. ఢిల్లీ నుండి ఉదయం కోవూరు మండలంలో కూడా చెప్పాను, సీ ఓటర్ సర్వే అని చంద్రబాబు నాయుడు భజన చేసే ఈ సర్వే ఢిల్లీ నుంచి ఒక సర్వే పంపించారు. 2024లో చంద్రబాబు ముఖ్యమంత్రి కాబోతున్నాడు అని 17 పార్లమెంటు స్థానాలు, 100కు పైగా అసెంబ్లీ స్థానాలు గెలవబోతున్నారని ABN, ETV, TV5 ఈ మధ్యన వరుసగా చూపించారు. ఈ సీ ఓటర్ లాంటి ఫేక్ సర్వే అది. చంద్రబాబు నాయుడు చెంచా అనుకుందాం. ఆంధ్రజ్యోతి, ఏబిఎన్ ఏ విధంగా చంద్రబాబు బాత్రూంలో టిష్యూ పేపర్స్, ఇది కూడా అటువంటిదే. ఎగ్జాంపుల్స్ చెప్తాను మీకు. 2019లో ఇదే ఈ సీ ఓటర్ సర్వే తెలుగుదేశం పార్టీకి 14 ఎంపీ సీట్లు ఇచ్చారు.
90 నుంచి 100 దాకా అసెంబ్లీ సీట్లు గెలుస్తారు చంద్రబాబు నాయుడు అని ఇచ్చారు. మనం 151 స్థానాల్లో గెలిచాం, 22 పార్లమెంటు స్థానాలు మనం గెలుచుకున్నాం. అదేవిధంగా ఈ మధ్యన జరిగినటువంటి మధ్యప్రదేశ్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని ఇచ్చారు, బీజేపీ అధికారంలోకి వచ్చింది. ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని ఇచ్చారు, బీజేపీ అధికారంలోకి వచ్చింది. ఈ సర్వేని మనం నమ్మాల్సిన అవసరం లేదు. ఆ మూడు భజన పరులైనటువంటి ఛానల్స్లో చూపించుకొని సంతోషపడతా ఉన్నారు. ఇండియా టీవీ సిఎన్ఎక్స్ అనే సర్వే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పింది. టైమ్స్ now ETG YSRCP అధికారంలోకి వస్తుందని చెప్పారు. లోక్పోల్ సర్వే వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుందని చెప్పారు. పొలిటికల్ క్రిటిక్ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుందని చెప్పారు. జన్మత్ పోల్స్ ఈ మధ్యనే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుందని చెప్పేసి ఆ సర్వే చెప్పింది. వాళ్ళు ఇప్పుడు మనకే ఇచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుందని. డెక్కన్ 24x7 YSRCP వస్తుందని ఇచ్చారు. టైమ్స్ now Navbharat YSRCP వస్తుందని ఇచ్చారు. ఎలక్షన్ వైఎస్ఆర్సీపీ వస్తుందని ఇచ్చారు. ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ వైఎస్ఆర్సీపీ వస్తుందని ఇచ్చారు. ఇండియన్ అనాలిటికా వైఎస్ఆర్సీపీ వస్తుందని ఇచ్చారు. పోల్ స్ట్రాటజీ గ్రూప్ వైఎస్ఆర్సీపీ వస్తుందని ఇచ్చారు. టైమ్స్ now మ్యాట్రైజ్ వైఎస్ఆర్సీపీ వస్తుందని ఇచ్చారు. ఒక్క ఇండియా టుడే సి ఓటర్ మాత్రమే తెలుగుదేశం పార్టీ వస్తుందని ఇచ్చారు. ప్రజల మనసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇన్ని సర్వేలు 2024 ఎలక్షన్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని ఇచ్చారు. ఇది తథ్యం. భగవంతుడు కూడా రాసేసి ఉన్నాడు. మరలా ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేసుకొని పోయేది శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే, తిరుగులేదు. ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు, మేలోనే ఉంటుంది. ఖచ్చితంగా ఈ సర్వేలన్నీ కూడా ప్రజల్లో తిరిగి ఏ విధంగా ఏ ఏ పార్టీకి ఉన్నాయో అని చెప్పి చేసిన సర్వేలు ఇవి. ప్రతి సర్వే మనకే చూపిస్తున్నారు. ఈ సర్వేలన్నీ పక్కన పెడితే నా సర్వే కూడా చెప్తాను. జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కలిసి పోటీ చేస్తే 117 సీట్లు మనకు వస్తాయి. పొత్తులు కుదరక కానీ విడిపోతే వాళ్ళు 132 స్థానాల్లో మనం గెలవబోతా ఉన్నాం. ఈ డేటు ఇది రాసి పెట్టుకోండి. ప్రజల మనసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇన్ని సంక్షేమ పథకాలు చేసిన ముఖ్యమంత్రి ఎవరూ లేరు. అది జగన్మోహన్ రెడ్డి గారికే దక్కింది. వాలంటీర్స్ వ్యవస్థ పెట్టాం. చెప్పిన మాట ప్రకారం పెన్షన్ 3000 ఇస్తున్నాం. 5:30కే మన వాలంటీర్స్ పోయి లేపి పెన్షన్ ఇస్తా ఉన్నారు ముసలి వాళ్ళకి, వితంతువులకి, అందరికి, వికలాంగులకి, అందరికి. గతంలో ఏ విధంగా ఇబ్బందులు పడ్డారో మీకు అందరికీ తెలుసు. అదేవిధంగా ఆసరా ప్రోగ్రాం చంద్రబాబు మోసం చేశాడు మహిళలను. మనం దాదాపు 25,000 కోట్లు ఇచ్చాం.
రేపు 16వ తేదీ చేయూత ఇవ్వబోతా ఉన్నాం. ఆ 16వ తేదీ విడుదల చేసిన అమౌంట్తో 19,000 కోట్లు మనం చేయూత కింద ఇవ్వబోతా ఉన్నాం. స్కూల్స్ అయితే రూపురేఖలు మారిపోయినాయి గ్రామాల్లో. నాడు నేడు పథకం క్రింద ప్రభుత్వానికి సంబంధించినటువంటి స్కూల్స్ కూడా ఏ విధంగా డెవలప్ చేశామో మీ అందరికీ తెలుసు. ఇవన్నీ కూడా గడప గడపలో మనం ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు చెప్పాం. మీరందరూ కూడా మా కుటుంబ సభ్యులు. నేను ఏ రోజు కూడా ఒక ఎమ్మెల్యే అని కానీ ఒక మాజీ మంత్రి అని కానీ నేను మీతో లేను. మీ కుటుంబ సభ్యుడిగానే ఉన్నాను, మీ ప్రసన్న కుమార్ రెడ్డిగానే ఉన్నా, మీ ప్రసన్నగానే ఉన్నా. ఏదో ఎమ్మెల్యే అయిపోయినాము, మాజీ మంత్రిని అని ఏ రోజు కూడా గర్వంగా మీతో ప్రవర్తించలేదు. మీలో ఒకటిగానే ఉన్నాను. దాదాపు 8 సార్లు పోటీ చేస్తే 6 సార్లు నన్ను ఈ నియోజకవర్గంలో మీరు గెలిపించారు. మీ ఆశీర్వాదంతోనే ఎన్టీ రామారావు గారి గవర్నమెంట్లో కూడా మంత్రిగా చేశాను. ప్రజలతో ఉన్నాం, ప్రజలతో మమేకమైనాం, ప్రజల కష్టాలలో భాగస్వాములైనాం. పార్టీ నాయకులు, కార్యకర్తలు ఒక కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు. చిన్న చిన్న సమస్యలు వస్తాయి, అవన్నీ మనం పరిష్కరించుకోవాలి. ఈరోజు ఎక్కడ చూసినా కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు వెతుక్కోవాలి నాయకుల కోసం, కార్యకర్తల కోసం. మనకు ఆ పరిస్థితి లేదు. ప్రతి గ్రామంలో పటిష్టమైనటువంటి నాయకత్వం మనకుంది. మీ ఆశీర్వాదం నాకు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎంపీగా ముఖ్యమంత్రి గారు నిర్ణయిస్తారు. బహుశా నా కోరిక కూడా ప్రభాకర్ అన్న మంచి మనసు చేసుకొని వచ్చి పోటీ చేస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. వస్తాడనే ఆశ కూడా నాకుంది. విపిఆర్ గారు మంచి మనసున్న మహారాజు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా పిలిచి ఏదో సర్దుబాటు చేసి పోటీ చేసే విధంగా చేస్తారని ఆశిస్తున్నాను. భగవంతుడు అన్ని మంచిగా ఆశీర్వదిస్తే ఆయన కూడా వచ్చి నామినేషన్ వేస్తారు. మీ అందరి ఆశీర్వాదం నాకు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించబోయే ఎంపీ అభ్యర్థికి ఉండాలని కోరుకుంటూ మీలో ఒకటిగా మీతోనే ఉన్నాను. ఎమ్మెల్యే అయ్యి ఇంట్లో కూర్చోలేదు, అనేక ప్రోగ్రామ్స్ పెట్టుకున్నాం, గడప గడపకు తిరిగినాం, ప్రజల ఆశీర్వాదం ఉంది. కాకపోతే కొంత నాయకులు కార్యకర్తలు నష్టపోయినారు, పనులు చేశారు, బిల్స్ రాలేదు. మన నియోజకవర్గమే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ పరిస్థితి.